హాయ్ అండి, నేను మీ Chandrika. Welcome back to Ask Kitchen Wonders. ఇవాళ మన కిచెన్లో వచ్చేసి హెల్తీగా బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేసుకుందామండి. ఓట్స్తో మసాలా ఓట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనం బయట మసాలా ఓట్స్ ప్యాకెట్ కొనక్కర్లేదండి, మనం ఇంట్లోనే చక్కగా ఈ మసాలా ఓట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా ఓట్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ దానికోసం ఒక ప్యాన్ తీసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేయండి. దాంట్లోకి పావు టీ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నటి ఉల్లి తరుగు వేయండి, ఒక ఉల్లిపాయ, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేయండి. కరివేపాకు దోరగా వేగనివ్వండి, మంచి సువాసన వచ్చేంత వరకు కరివేపాకు వేయించండి. ఇప్పుడు దీంట్లోకి రెండు సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ పచ్చిమిర్చి కూడా పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ అయితే ఇక్కడ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా క్యారెట్ ముక్కలు, అలాగే కొంచెం స్వీట్ కార్న్, అలాగే పచ్చి బఠానీ ఉంటుంది కదా, ఫార్జిన్ బఠానీ నేను ఇక్కడ వేస్తున్నాను, తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. అలాగే ఒక టమాటాలో నుంచి హాఫ్ వరకు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసి ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా కొద్దిగా వేయించేసేయండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ఒక పావు టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోండి. చిల్లీ పౌడర్ కూడా ఈ వెజిటేబుల్స్ అన్నిటికీ బాగా పట్టేలాగా కొద్దిగా వేయించేసేయండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఎంత క్వాంటిటీ అయితే తీసుకుంటున్నామో అంత ఓట్స్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఇక్కడ కప్పున్నర వరకు ఓట్స్ని యూజ్ చేస్తున్నాను. నేను చేసిన క్వాంటిటీకి వచ్చేసి ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోతుంది. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలి అనుకుంటే మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకోండి. ఇప్పుడు దోరగా వన్ మినిట్ పాటు ఈ ఓట్స్ని వేయించాలి. చూడండి, ఇక్కడ నేను వేయించి చూపిస్తున్నాను కదా, ఇలా లో ఫ్లేమ్లో పెట్టేసి ఓట్స్ మొత్తాన్ని వన్ మినిట్ వరకు వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత మనం తీసుకున్న ఓట్స్కి ఇక్కడ నేను ఐదు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. మనం తీసుకున్న ఒకటి పావు కప్పు వరకు ఓట్స్ తీసుకున్నాం కదా, దానికి ఐదు కప్పుల వరకు వాటర్ని వేసుకొని చక్కగా మనం దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. మరీ వాటర్ తక్కువ అయితే మాత్రం గట్టి పడిపోతుందండి. అందుకనే మనం ఒక ఫైవ్ కప్స్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పొంగు వచ్చేంత వరకు మూత పెట్టి కుక్ చేసుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, కరెక్ట్గా మనకి ఓట్స్ అయితే దగ్గర పడింది కదా. ఇలా దగ్గర పడిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక మ్యాజిక్ మసాలా అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ మనకి బయట మార్కెట్లో దొరికే మ్యాగీ మసాలా మ్యాగీ మసాలా ప్యాకెట్లు అయితే దొరుకుతాయి కదా. ఇప్పుడు ఒక ప్యాకెట్ని ఇలా చక్కగా వేసేసేయండి. మనకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఒక ప్యాకెట్ వేయడం వల్ల.
ఇప్పుడు మసాలా ప్యాకెట్ మొత్తం వేసేసిన తర్వాత ఒక వన్ మినిట్ పాటు కుక్ చేసుకుంటే టేస్టీ టేస్టీ మసాలా ఓట్స్ అయితే ప్రిపేర్ అయిపోయినట్టేనండి. చూడండి, చక్కగా మిక్స్ అయిపోయేంత వరకు వన్ మినిట్ పాటు చక్కగా ఇలా ఉడికించుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇలా ఒక్కసారి కలిపేసి మనం సర్వ్ చేస్తే సూపర్ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ. ఇలా చేసుకుంటే డైలీ మనం బ్రేక్ఫాస్ట్ ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. చక్కగా మీరు ఓట్స్తోని ఇలా ఒకసారి రెసిపీ చేసి చూడండి, చాలా టేస్టీగా కుదురుతుంది. నచ్చింది కదా రెసిపీ? నచ్చితే ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all.